నిన్ను ఎందుకు పట్టించుకోవాలన్నా నేను?
రమేష్, రమేష్.
ఎందుకు పట్టించుకోవాలన్నా?
పోస్టింగ్ ఏఎస్పి వరంగల్ అండి. రెండో పోస్టింగ్ అడిషనల్ ఎస్పీ విజయనగరం. మూడోది వైజాగ్ రూరల్ ఎస్పీ. నాలుగోది డిసిపి విజయవాడ. ఆ తర్వాత అడ్మినిస్ట్రేటివ్ పోస్టు వాడరేవుల డైరెక్టర్, సీపోర్ట్స్ డైరెక్టర్. ఆ తర్వాత ప్రకాశం ఎస్పీ. ప్రకాశం తర్వాత పీటీఓ, పీటీఓ తర్వాత ఆక్టోపస్, ఆక్టోపస్ తర్వాత బెటాలియన్, బెటాలియన్ తర్వాత డిఐజీ గ్రేహౌండ్స్, ఇప్పుడు డిఐజీ కర్నూలు.
సార్, మీ నేటివ్?
పశ్చిమ గోదావరి జిల్లా, పోలవరం. ఎంబీబీఎస్ అండి, కాకినాడ రంగరాయ మెడికల్ కాలేజ్. రోజులు. ఈ ఊరు రావటం, ఈ ఊరు గాలి పీల్చడం ఇదే మొదటిసారి. ఏమండి?
ఇక్కడున్న ఈ ప్రాంతాల మీద అవగాహన?
తక్కువ అండి, పెద్దగా తెలియదు.
ప్రకాశం చేసినప్పుడు కొంచెం.
ఆహా, ప్రకాశం చేసింది 40 రోజులండి. 40 రోజుల్లో ఏం తెలుస్తుంది అండి? అన్నీ వరుస పెట్టి అన్నీ చేస్తాం, వ్యాక్సిన్ అన్నీ చూస్తాం.